య మంగళాయ మహోద్యసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వామశనామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు కార్తీక మాసం కార్తీక బహుళ ప్రతిపత్తి గురువారం భరణి నక్షత్రం నవంబర్ ఆరవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములుగా గురువారం దానికి తగిన రోజు చెందించి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతారాధనల్లో భాగస్వాములు కాగోరు వారు దాని తగిన మృసు చేసి సంప్రదాయ విశ్రధారణంతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపరుషత్ పారాయణం దిగువృంద సేవా కాలం అనంతరం ధూపుసేవ ధూపుసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్ర క్షేత్రమహాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ దృశ్యం మొదలైన గ్రంథాన్ని పారాయణించేడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగన్ వేదనం అయిన తర్వాత నిత్యహోమం బలహరణం అయిన తర్వాత మంగళాశేష్ము జాతపర్ గోష్ఠి తీర్థం యోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మరళా పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు గురువార ప్రయుక్తంగా అష్టోత్తర శాత స్వర్ణ పుష్పార్చనం ఎనిమిదిన్నర గంటల కాల్జిత గంట సేవ తొమ్మిదిన్నర గంటల కాలుజితం నుంచి కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాదు గురువారం ఆయ సేవల తగిన దర్శనం చెందించి స్పృదయ వృష్ణారణతో పన్నెండు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభవన్ వేదం మహానువేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుగుదల చేయడం జరుగుతుంది గురువారం ప్రయుక్తమైనటువంటి ఆస్థాన సేవ కాలం ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శన కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరాము ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుగుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధాన ఆలయంలో శాసనామర్చన జరుగుతుంది ఆస్తిక భక్తులు దానికి తగిన చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన మృం చెందించి సంప్రదాయ వృష్టధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఇలాంటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది